చలికాలానికి వేడి వేడి నాటుకోడి సూపు మన రెసిపీ చూద్దాం. చాలా easyrecipe. నాటుకోడి శుభ్రం చేసుకొని కొంచెం ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక స్పూన్ పెప్పర్, ఒక స్పూన్ ఆయిల్ అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చలికాలంలో రొంప తగ్గడానికి బాగా పనిచేస్తుందండి. పెప్పర్ ఉండడం వల్ల చాలా హెల్త్కి కూడా మంచిది. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, ఒక మీడియం సైజ్ టమాటో, చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక దాంట్లో ఆయిల్ వేసుకొని కుక్కర్ కానీ లేదంటే మూకుడులో కూడా వేసుకోవచ్చు మనం కడాయిలో కానీ. నాటుకోడి కాబట్టి కుక్కర్లో వేస్తే కొంచెం త్వరగా ఉడుకుతుందని కుక్కర్ పెట్టాను నేను. కొంచెం ముందు వెల్లుల్లిపాయలు అల్లం వేసుకొని దోరగా వేయించుకొని తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు కూడా దోరగా వేగిపోయిన తర్వాత టమాటోస్ కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటో ముక్కలు కూడా వేసుకోండి. అన్నీ కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగా మగ్గాలి. బాగా వేపించుకున్న తర్వాతనే మనం నాటుకోడి వేసుకోవాలి. అన్నీ చూసారు బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు నాటుకోడి వేసుకొని, సూప్ కాబట్టి కొంచెం ఉంటే సరిపోతుందండి. బోన్స్ ఉంటే సూప్ టేస్ట్ వస్తుంది. సో బోన్స్ ఉండేలా చూసుకోండి. నాటుకోడి మగ్గే వరకు పైన మూత పెట్టుకుని కొంచెం వాటర్ వేసుకుని ఉంచుకోండి, మగ్గుతుంది. ఆ వేడి నీళ్ళు కూడా నీళ్ళు కూడా వేడవుతాయి. అప్పుడు ఆ నీళ్ళు కుక్కర్లో వేసుకొని మూత పెట్టుకుంటే నాటుకోడి త్వరగా ఉడికిపోద్ది. చన్నీళ్ళు వేస్తే నాటుకోడి అయినా మామూలు కోడి అయినా సరే బిగిసిపోతుంది. ఇలా మరిగిపోయిన తర్వాత శుభ్రంగా కొంచెం మన సూప్కి ఎంత కావాలో అంత వాటర్ వేసుకొని ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ కలుపుకొని పక్కన పెట్టుకోండి. నీళ్ళు మరుగుతున్నప్పుడు మనం కలుపుకున్న కార్న్ఫ్లోర్ వేసుకుంటే త్వరగా చిక్కబడిపోద్ది. మన వేడి వేడి నాటుకోడి సూపు రెడీ. ట్రై చేసి చెప్పండి.